చంద్రన్న ప్రభుత్వాన్ని ఎన్నుకునే దిశగా మార్పుకు శ్రీకారం చుట్టి మరలా చంద్రన్న మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ కూడా ఎన్డీఏ ప్రభుత్వం, అందరం కలిసి డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని మనం బిల్డ్ చేసుకోవాలి. మన గ్రామంలో మంచి కళ్యాణ మండపం కావాలి. గ్రామస్తులందరూ పూనుకోండి, నేను మీకు తోడుంటా. అది పూర్తి చేసే బాధ్యత రాబోయే రోజుల్లో గ్రామస్తులతో కలిసి మీటింగ్ వేసి ఒక మంచి కళ్యాణ మండపం. ఎందుకంటే ఫస్ట్ ప్లేస్ తెలుగుదేశానికి ఈ ఊరు. ఈ ఫస్ట్ ప్లేస్ ఊరు ఎలా ఉండాలి? కళకళలాడుతా ఉండిపోవాలి ఎప్పుడు. కళ్యాణ మండపానికి మీరు వేరే ఊరు వెళ్ళకూడదు. మీ ఊళ్ళో పెళ్లి మీ ఊళ్ళో చేయాలి. బ్రహ్మాండమైన కళ్యాణ మండపం కట్టాలి ఇక్కడ. అది కోరిక. జమ్ములపాలెం నుంచి మూలపాలెం వెళ్లే రోడ్డు 5 కిలోమీటర్ల రహదారి సరిగ్గా లేదు అని ఇక్కడ వస్తే చెప్పారు మనోళ్ళు. ఈ జమ్ములపాలెం వెళ్లే రోడ్డు మూలపాలెం వెళ్లే వరకు మన వ్యవసాయ రీత్యా మన పొలాలు అటున్నాయి ఇటున్నాయి, సరైన రోడ్లు కావాలా? అది పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుందాం.